రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కొత్త కార్యవర్గం ఈ నెలాఖరులోగా ఏర్పాటు కావాలి. దీనికి సంబంధించి ఛాంబర్లో ఎప్పటి నుంచో సీనియర్ నాయకులుగా అక్కడ వర్తక ప్రముఖులుగా ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్న కురగంటి సతీష్ మనతో ఉన్నారు. సతీష్ గారు చెప్పండి, ఎలక్షన్స్ వేడి చాలా గట్టిగా నడుస్తుంది. ఛాంబర్ ఎలక్షన్స్ అంటే రాజమండ్రి వర్తక లోకంలో ఒక ఉత్కంఠ, ఆసక్తి ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ 10 రోజులు చాలా హడావిడి ఉంటుంది. ఎట్లా జరిగితే మంచిది ఇప్పుడున్న వాతావరణానికి? అన్ని పార్టీల్లో ఉన్న వ్యక్తులను కలుపుకుని కూటమిగా ఒక బెల్ట్గా కట్టి లేకపోతే ఏకగ్రీవం చేయడం మంచిదా, లేకపోతే వర్తకులందరికీ ప్రాతినిధ్యం కల్పించేలాగా స్వేచ్ఛగా ఎన్నికలు జరిగే వాతావరణం నడపడం ముఖ్యమా? చాలామంది పదవులు ఆశిస్తూ ఉంటారు, రాని వాళ్ళు బెల్ట్లోకి ఏకగ్రీవం అయ్యే బెల్ట్లోకి లేకపోతే కనుక అప్సెట్ అవుతూ ఉంటారు. మీ అభిప్రాయం ఏంటి అసలు?
గతంలో ఏసీవీ రెడ్డి గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు అయిన తర్వాత రాజకీయంగా ఆయనకి కొంత ఒక గుర్తింపు లభించడం వల్ల రాజకీయాల్లో ఎదగాలనుకున్న ప్రతి వాళ్ళు కూడా ఛాంబర్ అధ్యక్షుడు అవ్వాలనేది ఆనవాయితీ ఆ రోజు నుంచి వచ్చింది. తర్వాత అదేవిధంగా రౌ సూర్యప్రకాశరావు గారు కూడా ఛాంబర్ అధ్యక్షుడు అవడం, మన చాలామంది మారిశెట్టి రామారావు గారు కానీ, ఆకుల వీర్రాజు గారు కానీ, కొల్లేపల్లి శాస్త్రి గారు, హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా పనిచేశారు. అయితే మా చిన్నతనంలో ఎవరి కాళ్ళు నామినేషన్ వేసేవారు. ఇప్పుడు కూటమని లేదా ysrcp అని లేదా ఆ పార్టీ అని ఈ పార్టీ అని ఎన్నికలు నడుస్తున్నాయి.
అంటే మీరు కూడా ట్రెజరర్గా చేసినట్టున్నారు ఛాంబర్.
నేను గతంలో ట్రెజరర్గా పనిచేశాను, డైరెక్టర్గా 10 సంవత్సరాలు పనిచేశాను. మేము చాలా ఉద్యమాల్లో పాల్గొన్నాం. మేము అధికారంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఏదన్నా వర్తకులకు అన్యాయం జరిగితే మేము కూడా పార్టీని పక్కకు పెట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్తోనే ప్రయాణం చేస్తూ బంధు పిలుపునిచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు గతంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే ఇక్కడ రాజమండ్రిలో పిలిపిస్తే జిల్లా అంతా కూడా ఆ పిలుపుని అమలు చేసేవారు. ఇదే పిలుపు రాష్ట్రం అంతా అమలు చేసేవారు. అంటే అంత పేరెన్నిక గల ఛాంబర్ కాబట్టి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి ఒక మంచి పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉంది. ఇవాళ రాష్ట్రం విడిపోయినప్పటికీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి చాలా మంచి పేరు ఉంది. అయితే బెల్ట్లు కట్టడం అనేది ఖచ్చితంగా మా కూటమి తరపు నుంచి మా బెల్ట్ మేము కడతాం. అటు నుంచి కూడా పాత వాళ్ళు కూడా బెల్ట్ కట్టే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు రెండు కలిపి ఒక అండర్స్టాండింగ్ వస్తే, ఎందుకంటే వీళ్ళందరూ వర్తకులు, బయటకు వచ్చిన తర్వాత పార్టీలు ఎలాగున్నా నాకు తెలిసినంత వరకు కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ మెట్లు ఎక్కేటప్పటికి పార్టీలు మర్చిపోతారు, వర్తకుల కింద భావిస్తారు, అలాగే ఉన్నారు. మెట్లు దిగిన తర్వాత వాళ్ళు ఎవరి పార్టీలు వాళ్ళు మాట్లాడుకుంటారు. మా చిన్నతనంలో కూడా బొమ్మన రామచంద్రరావు గారు ఇలాగ నామినేషన్ వేస్తే పాపం ఆయన పెద్ద వ్యాపారం చేస్తూ కూడా ఆయన ఛాంబర్ ఆఫ్ కామర్స్కి సమయం వెచ్చించి అందరినీ కూర్చోబెట్టి, మీరు ఇలాగ ఎన్నికలకు వెళ్ళకండి, మన వర్తకులు రోడ్డు ఎక్కితే బాగోదని చెప్పి అందరినీ కూర్చోబెట్టి గతంలో సమన్వయపరిచేటువంటి పద్ధతి బొమ్మన రామచంద్రరావు గారు చేసేవారు. ఆయన ఒక పెద్ద దిక్కుగా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి కూర్చుని అందరినీ కూర్చోబెట్టి ఎవరన్నా మాలాంటి వాళ్ళు నామినేషన్ ఉపసంహరణ చేయకపోతే ఆయన స్వయంగా వెళ్ళి ఇది ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని చెప్పి సమన్వయపరిచేవారు. అయితే ఆయన గతంలో బీజేపీలో ఉన్నప్పుడు కూడా రామచంద్రరావు గారు ఆయన వర్తకుడి కింద చూసేవాడు. ఆయన రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్లో కూడా ఎవరికన్నా సమస్యలు వస్తే ఢిల్లీ కేంద్రానికి కూడా తీసుకెళ్లేవారు. అలాగా ఆయన నాయకత్వం వహిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ని ఎన్నికలు లేకుండా సజావుగా అందరూ మూకుమ్మడిగా ఒక అనుకూలంగా ఒక పద్ధతి ప్రకారం చేసుకునేటువంటి ఆచారం మన బొమ్మన రామచంద్రరావు గారు చేసేవారు. ఇది నాకు బాగా జ్ఞాపకం కూడా ఉంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలాంటి వాతావరణం ఉంటే మంచిదని మీరు కోరుకుంటున్నారు
ఏదేమైనప్పటికీ కూడా అందరూ కలుసుకుని ఒక బెల్ట్ కట్టుకుని వెళ్ళడమే మంచిది. ఇది వర్తకుల శ్రేయస్సు కోసం ఉండేటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్. అయితే ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఈ జిఎస్టీ రాకముందు సేల్స్ ట్యాక్స్ ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత ఇబ్బందులు కూడా పెద్దగా ఏం లేదు. అంటే ఏదో మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్లో పదవులు చేస్తామని చెప్పుకోవడానికి తప్ప ఏదైనా ఉంటే ట్రాఫిక్ సమస్య ఉంటుంది. గతంలో మీరు చూశారు, గత ఎంపీ గారు అనాలోచిత నిర్ణయం వల్ల రోడ్లో సెంటర్ పార్కింగ్లో లైట్లు వేసి అసలే ఇరుకుగా ఉన్నటువంటి రోడ్ని ఇంకా ఇరుకు చేశాడు. మా కూటమి తరపు నుంచి ఆ తెలుగుదేశం పార్టీ అప్పుడు అభ్యర్థి మన శ్రీనివాస్ గారు మేము గెలిచినట్టునే తీసేస్తామని చెప్పారు. వాళ్ళు కూడా వర్తకులకు భయపడి వాళ్ళు తీసేయడం జరిగింది. అట్లా పెట్టడమే తప్పు. ఏదైనా విషయం ఉంటే వర్తకులను కూర్చోబెట్టి సంప్రదించాలి.
సార్? ఇప్పుడు సార్ అలాగా ఇప్పుడు వర్తక అభిప్రాయం తీసుకుని నాటి ఎంపీ తొలగించారు. ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా వచ్చే ముందు వచ్చిన తర్వాత కూడా ఇదే విషయం చెప్పారు. రాజమండ్రిలో ఏ ఇష్యూకి సంబంధించి అయినా సరే అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాతే వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా నడుస్తానని చెప్పి. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో 3200 మంది ఓటర్లు ఉన్నారు. 3200 మంది ఓటర్ల అభిప్రాయం ఆయన తీసుకోవడం సాధ్యం కాదు. కానీ ముఖ్యమైన నాయకులందరినీ కలిసి ఒక బెల్ట్గా రూపొందిస్తే మంచి పరిణామం. అయితే ఆ విధంగా జరుగుతున్నాయా నా చర్చలు?
మీరు చెప్పింది చాలా మంచి వాక్యం. మొన్న ఆదిరెడ్డి వాసు గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ ప్రారంభోత్సవంలో కూడా ఆయన ఏం చెప్పాడంటే, మీరందరూ కలిసి నిర్ణయం తీసుకోమని చెప్పారు. మీరందరూ కలిసి నిర్ణయం తీసుకోమంటే 3200 మంది సభ్యులతోనే మాట్లాడడం ఎవరికి సాధ్యం కాదు. గతంలో ఉన్న సాంప్రదాయం ఏంటంటే, గతంలో పనిచేసినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి కూర్చుని వాళ్ళ సలహాలు సూచనల మేరకు తీసుకుని ఒక బెల్ట్ని రూపొందించిన ఒక సాంప్రదాయం ఉంది. ఆ రకంగా జరిగితే రాజమండ్రికి చాలా మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఇప్పుడు కోటా ప్రకారం భారతీయ జనతా పార్టీ ఇప్పుడు బెల్ట్ కట్టబోతే కనుక దాంట్లో ఎన్ని సీట్లు అడిగే అవకాశం ఉంది?
అలా ఏం లేదు, కానీ మా పార్టీ నాయకులు అందరూ కూర్చుంటున్నారు. మేమంతా కూడా ఒక అండర్స్టాండింగ్. మీకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు జరిగినాయి, జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు జరిగినాయి, ఒక అండర్స్టాండింగ్ మీద జరుగుతుంది. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా వాళ్ళు భారతీయ జనతా పార్టీ నుంచి, janasena నుంచి, Tdp నుంచి కూడా తీసుకుని అందరికీ సరిసమానంగానే బాధ్యతలు ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ మాలో మాకు ఇన్ని కావాలి, మీరు ఇన్ని ఇవ్వండి అని అడిగే పరిస్థితి అయితే లేదు. వాళ్ళు మా నాయకులు సంప్రదించుకున్నారు, వాళ్ళ అండర్స్టాండింగ్ ప్రకారంగా వెళ్తుంది. ఏ విధమైన ఇబ్బంది అయితే మాకైతే లేదు.
సతీష్ గారు, ఇప్పుడు రాజమండ్రి వర్తక లోకం అంతా కూడా ఎన్నాళ్ళ నుంచో వేచి చూస్తున్న నూతన భవనం ఏర్పడింది చాన్నాళ్ళకి. అయితే ఆ భవన ప్రారంభోత్సవానికి మంత్రి, ఒక ఎంపీ, మాజీ మహిళా ఎంపీ ఉండి ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు జరిగిన వివాదం చాలా చర్చనీయాంశంగా మారింది మార్కెట్లో.
ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఇంత దుర్భాషలు బూతులు ఆడిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు లేవు అనేది అసలు మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి సంఘటనలు మీరు గతంలో ఇప్పుడు చూడలేదు కదా. అంటే ఎవరైనా పెద్ద మనుషులు వచ్చిన వాళ్ళు గౌరవించుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. మీరేమంటారు అసలు?
నాకు చాలా బాధ కలిగిందండి. నేను అక్కడ ఉన్నాను. ఎందుకంటే మనం అతిథుల్ని ఛాంబర్ ఆఫ్ కామర్స్ తీసుకొచ్చాం. ఒక మంత్రి గారు, ఒక పార్లమెంట్ సభ్యురాలు, ఇద్దరు శాసనసభ్యులు, నగర ప్రముఖులు అందరూ ఉండగా అటువంటి భాష మాట్లాడడం, అటువంటి ప్రవర్తన నాకైతే చాలా బాధ కలిగింది. కానీ చేసిన వ్యక్తి కూడా ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి నేనేమి మాట్లాడలేని పరిస్థితి అనిపించింది. గతంలో మారిశెట్టి రామారావు గారు అధ్యక్షుడి కింద ఉండగా మేమందరూ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో యాక్టివ్ మెంబర్స్. మాకు వాళ్ళకి కొన్ని విభేదాలు వస్తే పోలీసుల్ని పెట్టి సమావేశం నిర్వహించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మేము సిద్ధాంతపరంగా, విధానపరంగా మా యొక్క మనసులో ఉన్న మాటను చెప్పేవాళ్ళం. కానీ ఈ రకమైన ప్రవర్తన మాకు ఎప్పుడు జరగలేదు. మొన్న జరిగిందైతే నాకు చాలా బాధ అనిపించింది. అక్కడ ఉన్న వర్తకులు కూడా చాలామంది బాధపడ్డారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇటువంటి ప్రవర్తన, ఎందుకంటే రేపు పొద్దున్న ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి రేపు కేంద్ర మంత్రులు రాబోతున్నారు, అధికారులు వస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు వస్తారు, చాలా పెద్ద పెద్ద ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వస్తారు, పోలీస్ అధికారులు వస్తారు, మున్సిపల్ కమిషనర్ గారు వస్తారు, మనకి ఏదన్నా గవర్నమెంట్ నుంచి ఒక జీవో వస్తే తెలియపరచడానికి వస్తారు. మరి ఇటువంటి ప్రవర్తన వాళ్ళ దగ్గర చేస్తే వర్తక లోకానికి అంత చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇటువంటి సంఘటన జరగకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పటిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you very much. ఇది కురగంటి సతీష్ గారు చాలా అభిప్రాయాలు, విలువైన అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అందరితో సంప్రదించి చాంబర్కు ఉన్న సాంప్రదాయం ప్రకారం అధ్యక్ష కార్యదర్శులు ఎవరైతే పాతవారు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ నిర్ణయానికి అనుగుణంగా ఒక ఏకగ్రీవ బెల్ట్ వస్తే కనుక వర్తక లోకానికి మంచిది, లేదా స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినా పర్వాలేదు అంటున్నారు ఆయన. తమ కూటమికి తరపున కానీ లేకపోతే తమకి ఎంత మందికి సీట్లు ఇస్తారు, ఎవరికి స్థానాలు కల్పిస్తారు అన్నది పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయిస్తారంటున్నారు. చూడాలి మరి ఏం జరిగిపోతుందో. ఆదిరెడ్డి శ్రీనివాస్ నేతృత్వంలో ఈసారి ఒక మంచి బెల్ట్ రూపొందాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఒకవేళ రాజకీయాలతో కూడుకున్న బెల్ట్గా ఏర్పడినా పర్వాలేదు, ఇది వర్తక లోకం అన్నది రాజకీయాలకి వర్తకులకి విడదీయరాని అనుబంధం ఉంది. ముఖ్యంగా గతం నుంచి చూసుకుంటే ఏసీవీ కాలం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక రాజకీయాల్ని వర్తక లోకాన్ని విడదీసి మనం చూడలేం. ఖచ్చితంగా అన్ని వర్గాల్ని కూర్చోబెట్టి పార్టీలు ఏవైనప్పటికీ పార్టీలు చాంబర్ వరకు అందులో గుమ్మంలోకి అడుగు పెడితే పార్టీ మర్చిపోయి వర్తక సమస్యలు మాకు గుర్తొస్తాయంటున్నారు. కాబట్టి సతీష్ గారు ఒక మంచి సాంప్రదాయాన్ని, మంచి వాతావరణాన్ని రాజమండ్రి ఛాంబర్కి నాయకులందరూ కూడా అన్ని పార్టీల నాయకులు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.